హలో అందరికీ good morning, welcome back to my channel. పొద్దు పొద్దుగాలనే ఈరోజు అయితే మంచిగా చారు చేస్తుందమ్మ. సో మా డాడీకి ఇష్టం అండి ఈ చారు అంటే, బట్ ఎప్పుడు మా అమ్మకు నచ్చదు కాబట్టి చెయ్యదు, ఎందుకంటే ముద్ద కర్రీ లాగా చేస్తూ ఉంటుంది.
ఈ వ్లాగ్
వచ్చేసి క్రిస్మస్ రోజు వ్లాగ్ అండి. సో కంటిన్యూషన్ బర్త్డే తెల్లారే అనమాట. సో ఇంకా నేను లేవగానే ఇది చేస్తుంది అనేసి నేను షూట్ చేస్తున్నాను అంతే. సో నెక్స్ట్ వచ్చేసి ఈరోజు ఎంత కాన్వర్జేషన్స్ జరిగాయో, సరదా సరదాగా కామెడీగా నన్ను ఎంత బాగా ఆడుకుందో linsy అయితే చూడండి మీరే. నేను వీడియోలో రా వీడియో పెట్టాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి బ్లాగ్ మొత్తం. సో ఆ డే మొత్తం బయటనే కూర్చొని పిల్లలతోనే టైం స్పెండ్ చేసుకుంటూ ఉన్నామన్నమాట.
ఇంకా
మంచిగా అనిపించింది మాకు. సో ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు ముచ్చట్లు ఆ సరదా బాగుంటుంది కదా, సో అదే మెయింటైన్ చేసామన్నమాట. ఇంకా ఈ ఇది చారు అంటే అందరికీ తెలిసిందే కదండి, సో ఈజీయే, ఏ కర్రీలో అయినా కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది కదా. సో ఇక్కడ డైరెక్ట్గా మొత్తం వేసేసారు. సో ఇంకా పొద్దున్నే ఇట్లా లేచి వీడియోలు తీసి చాలా డేస్ అయిపోతుంది. నేను ఎప్పుడు తీసినా మధ్యాహ్నం నైట్వే తీస్తూ ఉంటాను, పొద్దున కూడా లేవాలి అని ఫిక్స్ అయ్యాను అనమాట. చారు కాంబినేషన్లోకి ఆమ్లెట్ ఉంటే బాగుంటుంది కదా అనేసి ఇక్కడ ఆమ్లెట్ చేస్తుంది. సో మూడేమో వేసిందన్నమాట. ఇంకా అమ్మ డాడీయే తింటారు, అక్క నేనైతే చాలా లేట్గా బ్రష్ చేసి మెల్లగా తింటాం అనమాట. అక్క ఉంటే మేము అంతే ముచ్చట్లు పెడతాం. ఇంకా వినండి కాన్వర్జేషన్.
చెప్పు, అటు చెప్పు. ఓ అమ్మమ్మ, అనికి పని చెప్పవా?
అమ్మమ్మ అందుకు పోనీ చెప్పవా?
అన్నం వండరాదు, కూర వండరాదు, ఎప్పుడు వండుకుంటది.
నమ్మటం రాదు, కూరనడు ఇప్పుడు పండుకుంటుంది.
అసలు ఆడపిల్లనేనా? నువ్వు చెయ్యకమ్మమ్మ,
నువ్వు చిరుకమ్మమ్మ
నీకే జ్వరం వస్తుంది కదా,
ఎక్కువ అవుతుంది ఇద్దరికి.
దవడలు అలుగుతాయి అని.
కదా డబ్బులు పడుకుంటాయమ్మ.
మనిషివేనా?
నేను డబ్బులో
మనిషివేనా అని ఎప్పుడు తిరుగుతావు?
నన్ను ఇప్పుడు
పదయ్యేదాకా పడుకుంటావు.
పదహారు
పండుకుంటా పదకొండు ఐదాకా పండుకుంటా, పన్నెండు ఐదాకా పడుకుంటా.
ఆడపిల్లవుగా, మనిషివా గొడ్డువా?
గొడ్డును
గొడ్డువే, చూస్తేనే అర్థమవుతుంది. బుద్ధి లేని హనీ, బుద్ధి లేని హనీ. ఓ మమ్మీ, ఓ మమ్మీ, ఈమె నీ ఫ్రెండా?
ప్రియ కొట్టుకుంటుంది.
అవును.
ఏమైనా పని వస్తుందా ఈమెకు?
అవును.
నా ఫ్రెండు నా ఫ్రెండ్ అంటున్నావు.
అత్తది.
మరి అది నా ఫ్రెండే.
కట్ చేయి ఫ్రెండ్.
కట్ చేయం మేము, చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్.
కజ్జయ్యం కజ్జయ్యం,
పెళ్లి చేయి, పెళ్లి చేయి.
మీరు ఇప్పుడిప్పుడు వచ్చిన వాళ్ళు.
నువ్వే వెళ్ళిపో, మీ పెద్ద మమ్మీ దగ్గరికి వెళ్ళిపో.
బాగా అవుతుంది మమ్మీ, రుబాబు చేస్తున్నావు.
ఇగో నిన్నే
ఓ మమ్మీ, ఈమె నీ ఫ్రెండా?
చెప్పు.
ఈమె నీ ఫ్రెండా?
మేము ఫ్రెండ్స్ మేము.
అవును,
ఏ పని రాదు మీ ఫ్రెండ్కు.
అన్ని పనులు వచ్చు
నీకచ్చా?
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 నాకు వచ్చు.
నీకచ్చా?
మేము ఫ్రెండ్స్ మే.
ఏ బిడ్డ, మీ పెద్ద మమ్మీ దగ్గరికి పంపిస్తా,
ఏ బిడ్డ, ఏ మూసుకో, గుండు వలుగుతుంది.
పెద్ద మమ్మీ దగ్గరికి పోతావు.
అన్
మరి ఏమంటారు?
ఊక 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 ఇగో
నీ కారం కారం పోస్తా బిడ్డ.
అరే అను.
మరి ఏమంటారు గుండుని? మరి ఏమంటారు?
సంగతి ఎప్పుడు సంగతి బాగా ఎక్కువైంది, ఎక్కువైంది.
నీ సంగతి చెప్తా. నీ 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 అక్క, నీ అక్క. ఏయ్ ఏయ్ ఊరిని ఏయ్ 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 ఏయ్.
ఏ హనీ నేర్పిస్తాను నువ్వే.
మేము నవ్వుతాం.
రాక్షసులు ఇద్దరు.
ఇద్దరు రాక్షసులు.
మీరిద్దరు మీరిద్దరు చూస్తే కనబడతలేదా?
లేదు, మీరే రాక్షసులు.
చూస్తే కనబడతలేదా? మేము ఎంత మంచిగా ఉన్నామో, మేము ఎంత మంచిగా ఉన్నామో,
కనబడుతుంది కనబడుతుంది.
మేమే మంచోళ్ళం,
అబ్బో,
సూపర్ ఉన్నాం మేము.
మేము మంచి ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ మేము.
మీరా?
మీరు ఎక్కువ అవుతారు. ఇగో ఇంకొక గంట అయితే మీ పెద్ద మమ్మీ పోతుంది. ఆడు మరి మాట వింటలేడు.
ఓ వీళ్ళు ఫ్రెండ్స్ అట. రియా రియా, వాళ్ళతో ఉండకు. ఆమె కూడా అంటాను.
linsy,
ఛీ పీకు, నేను మాట్లాడా, నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ లేదు మీతో. ఛీ గలీజ్ ఫెలోస్.
మమ్మల్ని హనీ మమ్మీ అని పిలవాలి బిడ్డ, నీ సంగతి చెప్పు.
నీ దోస్త్ కటి మేము ఉంటలేం
మిమ్మలనా?
ఇగో అల్లం బెల్లం కాస్కి కచ్చకటి
కటి.
Thank you. జిజ్జిం జిజ్జిం జిజ్జికి జిజ్జిం జిజ్జికి.
అంటే మేము పిచ్చోళ్ళమా ఇక్కడ, మెంటలోళ్ళమా?
ఆగాగు.
మళ్ళా చెప్పాలా?
ఏ ఇటు నీకు పెద్ద మమ్మీ ఇష్టమా మమ్మీ ఇష్టమా? ఎవరిష్టం?
ఇక గీ గీ ఈ కాంట్రవర్
పెద్ద మమ్మీ. ఏంది
ఇవి మాట్లాడకు మమ్మీ. దమ్ముంటే దమ్ముంటే మాట్లాడు.
మేము ఇవ్వే మాట్లాడతాం, మేము ఇవ్వే
నువ్వే మాట్లాడతా, నీకు దమ్ముంటే చెప్ప
మేము వినం,
మాట్లాడతాం.
ఆన్సర్.
మేము వినం, మేము వినం, మేము అసలే వినం. ఏంది అని ఏంది నీ హనీతోటి గొడవ
ఏ చిట్టి, నీ బిడ్డ బాగా ఓవర్ చేస్తుంది.
గొడవ? ఏం చేద్దాం? ఏ హనీ, దవడలు రాలుతాయి హనీ.
ఆమె నన్ను వాళ్ళ పెద్ద మమ్మీకే సపోర్ట్.
ఏంది ఇట్లా చూస్తున్నావు అని చూస్తున్నావు?
ఇంకో బట్టలు సర్దిస్తా ఆగే. ఇగో
పీకు.
ఏ linsy,
linsy ఆగే.
ఏ హనీ, హనీ
ఏ linsy, ఏ linsy,
ఇగో నీ బట్టలు చదిరిస్తా బ్యాగులా, మీ పెద్ద మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో.
మేము ఆడుకుంటాం, మేము ఆడుకుంటాం, ఆడుకుంటాం.
పోతావా? పోతావా? ఆ పో
మేము మేము ఆడుకుంటాం, మేము కూడా ఆడుకుంటాం.
మీరు పీకురు, మీరు పీకురు,
నువ్వు ఆడలేదు మాతో,
పో.
మీరు పీకురు.
ఇగో బట్టలు చదిరిస్తా, అప్పటికి సర్దుతా బ్యాగులా,
నువ్వు అవసరం లేదు మాకు, పో.
ఏ రా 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 రా.
పో. మీ పెద్ద మమ్మీతో వెళ్ళిపో.
పోతాం పో.
వెళ్ళిపోతావా?
ఏ పో, పీకు, నువ్వు పీకు, నువ్వు పీకు.
పోతావా? ఆ ఓకే డన్ డన్.
మీ డాడీకి చెప్తా బిడ్డ.
ఏచి డన్గా ఛీ. మా మా తాతకు చెప్తా బిడ్డ,
అగో డాడీకి చెప్తుందట.
తాత తిప్పుతూ బిడ్డ,
మా తాత బిడ్డవే కదా.
మా తాత బిడ్డ ఇక్కడ గుద్దు గుద్దు పది తాతకాలు.
గొడ్డు గొడ్డు పని చేతగా ఇట్లా వంటావు.
నన్ను మాట్లాడతాను.
యాక్టింగ్ చాలు, యాక్టింగ్ చేస్తాను.
అగో హనీ ఎడుతుంది, linsy హనీ ఎడుతుంది.
యాక్టింగ్ రా, ఉత్తగానే యాక్టింగ్ చేస్తాను అను.
ఏడవడి ఏడవడి.
ఏడవని, ఏం కాదు, ఏడవని, పని అన్న వస్తుంది.
ఏడవని అట.
Acting.
Colour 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 name is
What colour? What colour? Which colour? Which colour?
white colour.
White, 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 white. White, where is white? ఇగో గుడ్కున్నా పో.
పళ్ళు కూడా బయటే కదా మరి, హైడి ఆపేసి
Colour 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 colour
What colour? What colour?
do you want?
I say what?
Colour name is
What colour?
pink colour.
అందరం
ఆమెకున్నది pink.
ఆగమైందండి.
Black colour black colour. Smile out. ఇప్పుడు చెప్తాను మరియ పాప.
Bye.
Bye.
Gold gold colour, gold
ఇగో
Gold gold
gold colour.
phone. Gold
gold.
అరే మళ్ళీ ఫస్ట్ చెప్పు.
అరే ఇగో లి- ప్రిన్- అదే ఇంట్లో కూర్చోరా linsy, నేను స్నానం చే-
తప్పదు మరి.
తప్పదు కదా.
ఆ ఒక గంట కూర్చోబెట్టు రాదు స్వామి.
నరేష్కి అయితే ఇంకా ప్యాంపర్ అయ్యారు.
అని తాత తాత
నాని అని నేర్పియాలి తాతగారు. నాని
అమ్మ అమ్మ
అత్త తాత ఈ రెండు నేర్పియాలి.
దేవి దేవి
నాని
ఎవరు వేయాలో నేర్పించుకోరు.
డాడీ
దేవి
డాడీ.
దేవి.
ఇగో
అయ్యా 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 అయ్యా.
అయ్యా అయ్యా.
కాన్వర్జేషన్ అయితే విన్నారా అండి? మా అక్క ఉంటే ఏం చెప్పినా వింటుంది అనమాట. linsy వాళ్ళ అమ్మని తిట్టమన్నా తిడుతుంది. సో నా దగ్గర ఉంటే ఎప్పుడు నేను అల్లరి చేస్తూ ఉంటాను కాబట్టి సరిగ్గా ఉండదన్నమాట. వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ అనమాట, ఏది చెప్పినా వింటుంది అనమాట linsy. సో ఆ అక్క ఉంటే మాత్రం ఇంకా నాకు తిట్లు తప్పాయి లిన్సీతోనే. ఖచ్చితంగా వాళ్ళిద్దరు కలిసి మమ్మల్ని ఇద్దరిని ఆడుకుంటారు. వాళ్ళ అమ్మని కూడా చూడదు, వాళ్ళ అమ్మని కూడా తిడుతుంది అన్నమాట.
సో మంచిగా అనిపించింది. సో ఈ వీడియోస్ నేను షూట్ చేసిన తర్వాత చూసుకుంటే భలే అనిపించింది అనమాట. నాకు క్యూట్గా అనిపించింది. పిల్లలు అలా అంటూ ఉంటే ఎంత బాగుంటుంది అసలు క్యూట్గా. మళ్ళీ ముద్దు ముద్దు మాటలు, మళ్ళీ ఏజ్ రివర్స్ అయితే పోదు కదా, మనకు పెరుగుతూనే ఉంటుంది, ఇంకా రాదనమాట.
ఆ ముద్దు
కానీ అలాంటి కూతురు ఉండాలంటే అదృష్టం ఉండాలి నిజంగా. కొంతమంది పిల్లలకి మాటలే రావు. ఎంత బాగా అనిపిస్తుంది నాకు లిన్సీతోనంటే ఫుల్గా టైంపాస్ అసలు ఆ టైం తెలియదు అనమాట. నేను ఈ ఇలాంటివి చాలాసార్లు చెప్పాను ఇలాంటి మాటలు. సో నెక్స్ట్ వచ్చేసి నైట్ టైంలో మేము ఇక్కడ మంట పెట్టుకున్నాం అనమాట, చలి ఎక్కువగా ఉందనేసి ఇంకా ముచ్చట్లు పెడదాం అనేసి పెట్టుకున్నాము. అందరూ ఉన్నారు మంచిగా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేద్దాం అనేసి ఇంకా పెట్టుకున్నాం అన్నమాట. సో ఇంకా కాసేపు ముచ్చట్లు చాలాసేపే పెట్టామండి. ఒక నైట్ మిడ్ నైట్ అయిపోయిందనమాట. ఫుల్గా మంచిగా పెట్టేసుకున్నాము ముచ్చట్లు. ఇంకా సరదా సరదా జోక్లు గాసిప్స్ అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట ముచ్చట్లు మాయి. ఇంకా డే అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత పొద్దున్నే లేవగానే మా రియా పాప వచ్చి లేపింది. సో తను ఫంక్షన్కి వెళ్తుంది అనమాట, పెళ్ళికి వెళ్తుంది. పొద్దున్నే లేపింది. ఈ డ్రెస్ అయితే నేనే గిఫ్ట్గా ఇచ్చానన్నమాట. చాలా క్యూట్గా ఎంత బాగుందో చూడండి, సూపర్ అనిపించింది. పిల్లలకి చాలా కంఫర్ట్ ఉండాలి డ్రెస్సులు అన్నప్పుడు, బాగా గుచ్చుకోవద్దనమాట. ఈ డ్రెస్ మంచి కంఫర్ట్గా బాగుండింది, నెట్టెడ్ అయినా కూడా చాలా మంచిగా క్యారీ చేసిందంట. ఇంకా రియన్ నాకు ఇచ్చి వాళ్ళ మమ్మీ రెడీ అవ్వడానికి వెళ్ళింది.
నాకు బాగా నచ్చింది.
సో పిల్లలు ఉంటే తొందరగా రెడీ అవుతారు కదా, పాపం ఫైవ్ మినిట్స్లో టెన్ మినిట్స్లో రెడీ అయిపోయి వచ్చిందనమాట. అదే లేట్గా చేస్తాం మనమైతే. సో ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసింది, ఏడుస్తుందో ఏమో అనేసి. ఇంకా నేను వీడియోస్ ఫొటోస్ తీద్దామని మెల్లమెల్లగా నడుచుకుంటూ రమ్మంటే అస్సలు కింద పడుతూనే ఉందండి. అసలు కాళ్ళలో బలం లేదు పాపం ఏంటో కానీ అస్సలు ఆగలేదన్నమాట. వాళ్ళ మమ్మీ కూడా మంచిగా హాఫ్ సారీ వేసుకుంది, వైలెట్ కలర్, చాలా క్యూట్గా ఉండింది కదా డ్రెస్. సో ఇక్కడ ఇట్లా జరిగింది. ఇంతే అండి ఈ సింపుల్ ఫన్నీ కాన్వర్జేషన్ బ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే మీరు ఏం చేయాలి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. సో పడుతూ లేస్తూనే ఉండింది. సో ఇంకా ఏం చేయాలి, మీరు ఖచ్చితంగా చూసి వెళ్ళకుండా ఒక కామెంట్ అయినా లైక్ అయినా కొట్టి వెళ్ళండి, కొంచెం రీచ్ ఉంటుంది. Thank you for watching all. Bye guys.